Hi friends, welcome back to Women Development Society. అరటిపళ్ళు చూడండి, కవలలండి, ట్విన్స్. ఇదిగోండి, ఇంత ఇట్లా అన్నా కానీ రావట్లేదు. చూసేయండి ఫ్రెండ్స్, రెండు రెండు జాయింట్గా ఉన్నాయి. చూసేయండి. మీరు కొన్నప్పుడు కూడా ఎలా ఎప్పుడైనా ఇలాగే వచ్చాయా చూడండి. జాయింట్ అండి. ఇంత మనం కవలలు అరటి పండ్లను మాత్రం ఎప్పుడెప్పుడో చూసినాము, కానీ ఇంత చిన్నవి కూడా ఇలా రావడం ఫస్ట్ టైం చూస్తున్నామండి. కవల అరటి పళ్ళు అండి. చూసేయండి, తినేసేయండి. తినాలనిపిస్తే ఫోన్లోనే. మా దగ్గర ఉన్నాయి, మా పక్కింటి వాళ్ళు ఇచ్చారండి, నంద్యాలంట ఇవి. చూసేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి. ఓకేనా? దసరా శుభాకాంక్షలు. చూసేయండి ఫ్రెండ్స్, కవల అరటిపళ్ళు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ ఏరియాలలో కూడా మీకు ఎప్పుడైనా ఇవి షాపులలో కొన్నప్పుడు వచ్చాయా చెప్పండి. దసరా శుభాకాంక్షలు మరొక్కసారి ఫ్రెండ్స్. నమస్తే, thank you.